నిర్గమకాండాన్ని ధ్యానం చేసుకోవట్లేదు. హల్లెలూయా. 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. అంటే నిర్గమకాండం 1 నుంచి మోషే ఎలా పుట్టింది, తను ఎలా పెరిగింది, తను ఎలా ఇశ్రాయేలు కోసం దేవుడు వాడుకుంటున్నాడు, అతన్ని ఎలా దర్శించాడు, అతడి వివాహం ఎలా అయింది, అతడు ఎలా వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఫరో దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. మరి మొన్న వారంతో ఏం ముగిసిందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగోలా వాళ్ళని ఒప్పించి తీసుకురావడం అవ్వలేదు, కానీ దేవుడి కృప, దేవుడి బాహుబలంతో వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. ఇక్కడ దాకా మనం ధ్యానం చేసాం. ఎందుకు ఇది నేను ఈరోజు చెప్పట్లేదంటే 13వ అధ్యాయం ఈరోజు చెప్దాం అనుకున్నా. యాక్చువల్గా ఈరోజు గుడివాడ చర్చిలో మరి ఒక ఎవరి బిడ్డ హేమంత్ ఏమన్నాడంటే, అమ్మ నేను వాక్యం చెప్పాను మన నాకు వారం క్రితం చెప్పాడు, నాకు ఆసక్తి కలుగుతుంది, నేను దేవుడు మాటలు ఏదైనా బోధించాలనుకుంటున్నాను అన్నప్పుడు, సరే ప్రార్థన చేసుకో, సిద్ధపడు అని ఆ బిడ్డకి ఒక ఈ అధ్యాయం నువ్వు ప్రిపేర్ అయ్యి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడని నేను చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అలాగే మరి ఈరోజు నేను ఒక 10 నిమిషాలు మాట్లాడగలనేమో అన్నాడు. ప్రార్థన చేయించుకున్నాడు. దేవుడు ఇచ్చిన ఆత్మను బట్టి మరి చక్కగా గంట టైం ఆయన తీసుకున్నాడు. ఇంకా నాకు చెప్పడానికి టైం లేదు. మరి అక్కడ ఇక్కడ ఒకే ఆహారం పెడుతున్నా, అక్కడ గుడివాడలోను ఇక్కడ మళ్ళీ తేడా వచ్చేసిద్ది. ఇప్పుడు అక్కడ చెప్పకుండా ఇక్కడ చెప్పాను అనుకోండి, మళ్ళీ తేడా వచ్చింది. అందుకని ఏం చేశానంటే అక్కడ నిన్న నైట్ ఏం చెప్పానో, గుడివాడలో నిన్న నైట్ ఏం చెప్పానో శనివారం, అదే ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు మరి అలాంటి యవనస్తులు మన సంఘంలో ఇంకా లేపాలి, బలంగా వాడుకోవాలి.
ఆమేన్.
మరి రాబోయే కాలంలో మరి ఇంకా యవన బిడ్డలు శిష్యులుగా, దేవుడు ఏమన్నాడంటే శిష్యులుగా అనేక మందిని తయారు చేయండి అన్నాడు సేవకుల్ని.
తయారు చేయాలి.
మరి శిష్యులుగా తయారు చేసినప్పుడు వాళ్ళు అనేక ప్రాంతాల్లో వాడబడతారు, వాళ్ళు కూడా లేదంటే సంఘంలోనే వాడబడచ్చు. దేవుడు ఎవరితో ఏ మాట పలికిస్తాడో తెలియదు.
తెలియదు.
ఎంత దినాల్లో దేవుడు అందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను అన్నాడు.
కుమ్మరిస్తాడు.
కాబట్టి ఎవరినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు లేపి ఇగో వీడైనా వాక్యం చెప్తాడేమో, వీడైనా ప్రవచిస్తాడేమో, చిన్న చిన్న పిల్లలు కూడా జరగబోయేవి చెప్తారు. అది దేవుడి ఆత్మ అన్నమాట. కాబట్టి దేవుడు ఆ కుమారుని దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు మనం లూకా సువార్తలోకి రండి. లూకా సువార్త 9వ అధ్యాయము 57వ వచనం నుండి చదువుకుందాం. అందరు జాగ్రత్తగా వినండి. 57వ వచనం నుండి చదవండి.
వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలను బొరియలను ఆకాశ పక్షులను నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను. అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొని కొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పెను. మరి ఒకడు, ప్రభువా, నీ వెంట వచ్చేదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడగగా, యేసు నాగటి మీద చేపెట్టి వెనుక తట్టు చూచివాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను.
చాలండి. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడను గాక. ఆమేన్.
ఆమేన్.
జాగ్రత్తగా ఈ వాక్యం విందాం. నేను రాత్రి ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు నాకే చాలా ఆశ్చర్యంగా చాలా కొత్త విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, వారు మార్గమును వెళ్ళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. ఎవరు వారెవరు? ఆయన ఎవరు? శిష్యులు, యేసు ప్రభువారు ఒక మార్గం గుండా వెళ్తున్నారంట. వెళ్తున్నప్పుడు శిష్యులు యేసు ప్రభువారు కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ, చాలామంది ఉన్నారు. వాళ్ళు అక్కడ వచ్చి ఒక అతను అంటున్నాడంట, తనే వచ్చి ఆసక్తిగా అడుగుతున్నాడంట, యేసయ్యా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను, నీతోనే ఉంటాను, నీతోనే తింటాను, నీతోనే బ్రతుకుతాను, నన్ను కూడా తీసుకెళ్ళవా అని అడిగాడంట. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, అబ్బా భలే మంచిగా చెప్పావు, నీలాంటి వాళ్ళు అసలు ఎవరూ లేరు, ఇలా అడిగేవాళ్ళు రా అని అనలేదు. ఏమన్నాడు అక్కడైనా? నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు అని అతనితో చెప్పెను.
ఆకాశ పక్షులు నివాసములు కలవు గాని మనుష్య కుమారుని తలవాల్చుకొనుటను స్థలము లేదని అతనితో చెప్పాను.
నువ్వు వచ్చి ఎక్కడుంటావయ్యా నాతో? నక్కలకైనా కనీసం ఇల్లు ఉంటాయి, ఆకాశ పక్షులకు కూడా గూళ్ళున్నాయి, నాకు మాత్రం ఎక్కడ ఏమీ లేదు. నాతో వస్తే నువ్వు తిప్పలు పడాల్సి వస్తుంది, నువ్వు ఎక్కడ తింటావో తెలియదు, ఎక్కడ ఉంటావో తెలియదు, అందుకు సిద్ధమేనా అన్నట్లు ఉంది ఆ క్వశ్చన్ అనమాట. ఎవరైనా మీకు శ్రమ, ఇప్పుడు ఊరు వెళ్తున్నప్పుడు ఎవరైనా మన వెనకాల వస్తామంటే మనం ఏమో మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, మరి మాతో వస్తే ఫుడ్ ఉంటుందో లేదో, అక్కడ సరైన సదుపాయాలు ఉంటాయో లేవో అన్నాం అనుకోండి, ఇంకా వాళ్ళు వస్తారా మన వెనకాల? సర్లేండి వెళ్ళండి అంటారు. అక్కడ యేసు ప్రభువారిని స్వయంగా వచ్చి ఆ అబ్బాయి అడిగాడు ఆసక్తితో, కానీ యేసు ప్రభువారు ఇష్టపడలేదండి. కానీ అక్కడ ఒక మాట ఉంటుంది, అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన మాట. ఏంటంటే, వెంటనే చదవండి.
ఆయన మరి ఒకనితో
ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను.
నా వెంట రమ్మని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఆశ్చర్యం చూడండి. ఇప్పుడు పక్క పక్కనే కూర్చున్నారు సువర్ణ సంజయ్ ఇద్దరు. సువర్ణ వచ్చి, అమ్మగారు అమ్మగారు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా నేను, మీరు గుడివాడ వెళ్తున్నారా లేకపోతే ఇంకెక్కడికి వెళ్తున్నారా, నేను మీతో వస్తా, మీరేం పెడితే అది తింటాను, మీతో పాటు ఉంటాను అంది అనుకోండి. ఆమెనేమో వద్దు, నేను ఎక్కడ వెళ్తానో నాకే తెలియదు అని చెప్పి సంజయ్ నువ్వు రా నా వెనకాలంటే ఎలా ఉంటుంది?
పక్కనే ఉన్నారు వాళ్ళు. ఒకళ్ళనేమో వద్దన్నాడు, ఒకళ్ళనేమో రమ్మంటున్నాడు యేసయ్య. ఈరోజు మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్యం మనకి ఏం నేర్పిస్తుందంటే, దేవుని పిలుపు అనేది చాలా గొప్పదండి. ఇప్పుడు మన అంబానీ గారు పెళ్ళికి వెళ్ళారు చాలామంది, దాన్ని ఆ పిలుపు రావడం చాలా గొప్పగా అనుకున్నారు. అంటే గొప్ప గొప్ప ఇళ్లలో ఏమన్నా పిలుపులు వచ్చినాయి అనుకోండి, అదొక గొప్ప ఘనతగా ఫీల్ అవుతారు. పేదవాళ్ళ పెళ్ళికి పిలిస్తే ఎవరన్నా వెళ్తారా? వెళ్ళరు. అది ఎవరైనా చెప్పుకుంటారా? పోనీ కనీసం చెప్పుకోరు కదా. కానీ ఒక గొప్పోళ్ళు ఆ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఆ ఊర్లో కావచ్చు, కొంచెం గొప్పగా ఉన్నవాళ్ళు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు కనుక పెళ్ళికి పిలిచారనుకో, మమ్మల్ని పలానా వాళ్ళు పెళ్ళికి పిలిచారు, లేకపోతే మాకు ఇన్విటేషన్ వచ్చింది, లేదంటే మాకు భోజనం రమ్మన్నారు, వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు అని ఘనంగా చెప్పుకుంటారు. ఈరోజు అన్నిటికన్నా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద గొప్పది ఏంటి అంటే దేవుడు మనల్ని పిలుచుకోవడం. హల్లెలూయా అని అనిపిస్తుందా మీకు ఎవరికైనా? అసలు ఇది మాత్రం ఎత్తిపెట్టి స్తుతించం దేవుణ్ణి. అన్నీ ఇచ్చావయ్యా స్తోత్రం, పిల్లల్ని ఇచ్చావయ్యా స్తోత్రం, ఇల్లు ఇచ్చావయ్యా స్తోత్రం, బంగారం ఇచ్చావు స్తోత్రం, కార్లు ఇచ్చావు స్తోత్రం, ఉద్యోగం ఇచ్చావు స్తోత్రం, నన్ను పిలిచావే. ఈ లోకంలో ఎంతమంది లేరండి, చాలామంది ఉన్నారు కదా. యేసయ్య దగ్గరికి రావాలని ఆసక్తి కలిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను నా కొద్ది అనుభవంలో నేను చాలామందిని చూసా. మాకు ఇష్టమేనమ్మా దేవుడు అంటే, కానీ మేము రాలేకపోతున్నాం. మాకు ఇష్టమే, ఆయన గొప్ప దేవుడు, మహత్యం కలిగిన దేవుడు, కానీ మేము రాలేకపోతున్నాం చర్చికి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆసక్తి దేవుడి దగ్గరికి రావాలని, కానీ అవకాశం మాత్రం ఉండదు. మనమేమో రాము, అందరూ వచ్చామా మనందరం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఒక సాక్ష్యం ఉంది దేవుడి దగ్గరికి రావడానికి, అవునా? ప్రతి ఒక్కరు ఎలా పట్టబడ్డారు దేవుళ్ళలోకి అంటే ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క శోధన, మనకి వచ్చిన పరిస్థితులు, ప్రభావం. మరి దేవుడు అంటే ఎరగని వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని మరి ఆయన మనల్ని పిలుచుకున్నాడు. చెప్పాలంటే, బిడ్డ నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు మేలు చేస్తాను, నీకు నేను ఆరోగ్యం ఇస్తాను, నేను నీకు రక్షణ ఇస్తాను, నీకు నిత్య జీవం ఇస్తాను అని ఆయన ఆకర్షించుకొని పిలుచుకుంటేనే ఈరోజు ఇక్కడ కూర్చున్నాం మనం. ఆయన చిత్తం లేకుండా, ఆయన పిలుపు లేకుండా ఎవరు కూర్చోలేరు, ఎవరు దేవుని సన్నిధికి రాలేరు. వాళ్ళు ఎంత ప్రేమించే వాళ్ళైనా, దేవుడు అంటే ఎంత ప్రేమ ఉన్నా, ఎంత పిచ్చున్నా దేవుని సన్నిధికి మేము రాలేకపోతున్నామండి. ఆయన అంటే చాలా ఇష్టం, ఇదిగోండి కానుక పంపిస్తాం, లేకపోతే ఇదిగోండి మేము దేవుడి కోసం ఇలా చేస్తాం అని అంటారే తప్ప దేవుడి మందిరానికి రావడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. చాలామందికి వాళ్ళకి ఇష్టమే, యథార్థంగా ప్రేమిస్తారు. ఇక్కడ ఆ అబ్బాయి యథార్థంగా వచ్చి అడిగాడు, అయ్యా నేను నీతో వస్తానయ్యా అని. కానీ దేవుడికి అవకాశం అతనికి ఇవ్వలేదు. కానీ ఒక అతను మాత్రం నువ్వు నాతో రా అన్నాడు. ఈరోజు పిలిస్తే ఏదో అంటారు చూడు, లోకమైపోతుంది. దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి మనకు ఆ విలువ తెలియట్లా, దేవుడి పిలుపు విలువ తెలియట్లా.
మనం కోరి ఏదో అంటారు చూడు, కోరి చేసుకుంటే పెళ్ళి ఎలా ఉంటుంది అంటే ఇష్టపడి చేసుకుంటే ఏదైనా భరిస్తారంట. మనం ఇష్టపడి ఎవరినైనా సపోజ్ స్నేహం చేసినా, బిజినెస్ చేసినా, లాస్ వచ్చినా, కష్టం వచ్చినా సరిపెట్టేసుకుంటాం. అదే వాళ్ళు కనుక మనల్ని పిలిచి ఇదిగో ఇదిగో బిజినెస్లో మాకు పార్ట్నర్షిప్ చేస్తావా అని అన్నారనుకో, అదేమన్నా చిన్న తేడా వచ్చినా ఇదిగో ఏంటది అది మాకు అలా అయితే కుదరదు, నచ్చదు అని చెప్పేస్తూ ఉంటాం. ఇక్కడ యేసు ప్రభువారు మనల్ని పిలిచాడు కాబట్టి మనకి ఎన్ని డిమాండ్లో, నాకు అలా చేస్తే నేను బాప్తిజం తీసుకుంటా, నాకు ఇలా చేస్తే దేవుడి మందిరానికి వస్తా, నాకు ఇలా చేస్తే నేను దేవుళ్ళో ఉంటా. ఎవరు ఎలా ఉన్నా కూడానండి ఆయనకి రక్షణ అనేది మనకు అవసరం, ఆయనకి కాదు. రేపు నరకానికి వెళ్ళాక తెలిసింది దీని విలువ, ఇప్పుడు ఎవరికి తెలియదు. నిన్న ఒక ఇంట్లో ఉపవాస ప్రార్థన పెట్టినప్పుడు అక్కడ మరి కరెంట్ లేదు. ఆ ఇంట్లో 3 వారాలు ఉపవాస ప్రార్థన పెట్టాం ఒక కార్యం నిమిత్తం, మరి జరగాలి ఆ ఇంట్లో దేవుడి కార్యం జరగాలని. 3 వారాలు అభ్యంతరాలే. ఫస్ట్ వారం వర్షం, జోరు వాన, రెండో వారం వర్షం, మూడో వారం అసలు కరెంట్ లేదు, అసలు ఫుల్గా కరెంట్ లే, ఎక్కడ జరగలే. 10 నిమిషాలు ఉందనగా కరెంట్ వచ్చింది. అంటే అభ్యంతరాలు వచ్చినాయి కానీ కూటమాగల. కానీ ఆ వర్షాకాలంలో బయట బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడే ఆ ఇంట్లో కూర్చోడానికి అందరూ ఎంత కష్టమైందో, అమ్మ ఉష్ బుష్ అనుకుంటా కూర్చున్నారు అందరూ. ఎందుకని ఒక్క పోతకి ఒక పావు గంట, అదే ఒక గంట సేపు మనం ఇక్కడ ఉండలేకపోతున్నాం. రేపు యుగ యుగాలు నరకంలో ఉండాలండి. ఆ యుగ యుగాలు అగ్నిలో కాలాలి. అది తప్పించడానికి యేసయ్యేమో మనల్ని పిలిచి రామ్మ రక్షణెత్త, రామ్మ రక్షణెత్త అంటే అది ఎంత చులకనగా ఉంటుందో ఈ రోజున చాలామందికి. దేవుడు మనల్ని పిలుస్తుంటే ఆ పిలుపు విలువ తెలియట్లా. ఏమంటున్నాడు అక్కడ ఆ పిలిచినవాడు చూడండి ఏమంటున్నాడు, కింద వచ్చి నుంచి చదవండి.
అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టవచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను.
మొదట నా తండ్రిని నేను పాత పెట్టుకొని వస్తాను అంటే సాకులు చెప్తున్నాడు ఇక్కడ. సాకులు అంటే సాకులు కావచ్చు, లేదా నిజంగానే వాళ్ళ నాన్న చనిపోయి ఉండొచ్చు, ఏదో ఒక కారణం మనము చెప్తామండి. చర్చికి రా ఎంతమంది నాకు తెలిసి ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తూ ఉంటారు, అమ్మ మేము చర్చికి వస్తాం, చర్చికి వస్తాం, మా కోసం ప్రార్థన చేయండి. నాకు తెలిసి నేను సేవకు వచ్చిన దగ్గర నుంచి నేను వాళ్ళని చూస్తున్నా, వాళ్ళు ఎప్పుడు ప్రార్థన రిక్వెస్ట్ చెప్తామే తప్ప చర్చికి రాలే ఇంతవరకు. వాళ్ళకి అడుగుపెట్టే అవకాశం లేదు నిజంగా. అలా బంధకాలు తెంచుకొని రాలేకపోతున్నారు. కానీ దేవుడు పిలుపున్న వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చి అక్కడ కూర్చుంటారు. దేవుడు పిలుపున్న వాళ్ళు వచ్చేస్తారు, ఆయన సన్నిధి గడప తొక్కుతారు ఖచ్చితంగా. ఆయన సన్నిధి ప్రభావాన్ని అనుభవిస్తారు, ఆయన మేలుని అనుభవిస్తారు, ఆయన ప్రేమను అనుభవిస్తారు. ఖచ్చితంగా వాళ్ళ రక్షణ దేవుడు ఇవ్వాలని నేను నిశ్చయించుకున్నాడు. ఆయన నిశ్చయించుకోకుండా మనం ఎంతగా ప్రయాసపడిపోయినా రక్షణ దొరకదు. హల్లెలూయా.
హల్లెలూయా.